వేడి వేడి అన్నంలో ఇలా టమాటా పచ్చడి వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తింటే దాని టేస్టే వేరు. దీని ప్రాసెస్ కూడా చాలా ఎక్కువ టైం అయితే కూడా పట్టదు, ఒక అరగంటలో మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఒకసారి చూడండి.
ఇలా
ఖాళీ ఉన్నప్పుడు టమాటా పచ్చడి చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడైనా కూర లేనప్పుడు రైస్లోకి, టిఫిన్లోకి, చపాతీలోకి అన్నిటికీ అయితే ఉపయోగపడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే టమాటాలు చాలా రేట్ అయితే తక్కువ ఉన్నాయి. టమాటా పచ్చడి ఇష్టం ఉన్న వాళ్ళు, ఎప్పటి నుంచో చేయాలనుకున్న వాళ్ళు అయితే ఇప్పుడు చేసేసుకోవచ్చు. టమాటాలు ఒక కేజీ టమాటాలు తీసుకొని ఎక్కడ వాటర్ లేకుండా శుభ్రంగా తుడుచుకొని దానికి సరిపడా చింతపండు వేసి అవి రెండు శుభ్రంగా మగ్గ పెట్టేసుకోవాలి, వాటర్ అనేది లేకుండా. ఆ తర్వాత మిక్సీ జార్లోకి మనం దానికి సరిపడా వెల్లుల్లిపాయలు పది రేకలు తీసుకొని తొక్కలు తీసుకొని ఉప్పు, కారం, అలాగే కొంచెం పసుపు, అలాగే ఆవాలు, అయితే ఆవాలు మెంతులు ఈ రెండు కొంచెం ఫ్రై చేసి మిక్సీలో పొడి కింద కొట్టేసి ఒక డబ్బాలో అయితే వేసి పెట్టుకున్నాను.
నేనైతే
అది ఒక రెండు స్పూన్లు వేసాను. ఇదంతా కలిపి మిక్సీలో అయితే పట్టేసుకోవాలి. పట్టేసుకొని దీనికి మెయిన్గా ఏంటంటే తాలింపే, తాలింపుకి వాడిన నూనె మాత్రమే దీని టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ చాలా బాగా టేస్ట్గా రావాలంటే నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోవాలి.
మనకి
నేనైతే రెండు వేయలేదు. ఇక్కడ నూనె మనకు దొరకదు, అప్పటికప్పుడు వెళ్ళి తేవాలంటే నా వల్ల కాదని చెప్పి ఇక్కడ నాకు దొరికిన నూనె ఈ ఏంటి ఇక్కడ Kuwait లో ఎక్కువగా వాడే ఈ మొక్కజొన్న పొత్తుల నూనె అయితే వేసి వాడాను.
నేనైతే.
అయినా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. అదే మన ఇంటి దగ్గర అయితే నేను నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ వాడితే ఇంకా అంటే ఇంకా చాలా టేస్ట్గా వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ఇది మూడు నెలల వరకు కూడా ఎక్కడ చెక్కు చెదరకుండా మనకి డైలీ టిఫిన్లోకైనా రైస్లోకైనా ఎప్పుడైనా కూరలు లేనప్పుడు వేసుకొని తినటానికి దేనికైనా అయితే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. నేను కూడా ఇది చేయడం ఫస్ట్ టైం, ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను కానీ చేయలేదు. అసలు ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి కొంచెం భయపడేదాన్ని. కానీ ఇవాళ సెలవు దొరకడంతో ఏదైతే అది అయింది, టమాటాలు అయితే ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి అయితే ఇది ఇవాళ నేనైతే ఫిక్స్ అయిపోయాను, ఇవాళ అయితే చేశాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ టైం చేసినా నాకు ఎన్నోసార్లు చేసినట్టుగా అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువ టైం అయితే ఏం కూడా పట్టదు, ఒక అరగంటలో అయిపోతుంది. మనకు అరగంట గంటలో మొత్తం ప్రాసెస్ అంతా కలాస్ అయిపోద్ది.